Hi friends, welcome to Galli Youth channel. Friends, Telangana ప్రభుత్వం అయితే దసరాకు ముందుగా అయితే సారి బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. అదేంటంటే తెలంగాణలో రైతులకు పెట్టుబడి సహాయంగా అందజేసే రైతు భరోసా పథకానికి విధి విధానాలను ఖరారు చేయనట్లు సమాచారం అందింది. ఎకరాకి 15,000 రూపాయలు పెట్టుబడి సహాయాన్ని రెండు విడతలుగా అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతు భరోసా పథకానికి 7 ఎకరాల 20 గుంటల పొలం ఉన్న వాళ్ళకి ఈసారి డబ్బులు అందజేయనున్నాయి. అంటే ఇంత ముందుకు గవర్నమెంట్ పొలం ఎంత ఉన్నా కానీ రైతు పెట్టుబడి సహాయంగా ఇచ్చేది. కానీ ఈసారి గవర్నమెంట్ 7.5 ఎకరాలకి కటాఫ్గా నిర్ణయించింది. కేవలం సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంతకుముందు ప్రభుత్వం అయితే సాగులో లేని భూములకు, పోడు భూములకు వీటికి కూడా రైతు బంధు ఇచ్చేది. కానీ ఈసారి మాత్రం అలా అందచేయదన్నట్లు గవర్నమెంట్ తెలియజేసింది. అయితే రైతు రుణమాఫీ అయిన తర్వాతనే రైతు భరోసా అందజేయనున్నారు. దసరాలోపు రుణమాఫీ కాని రైతులకు ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయించింది. అయితే దసరాలోపు 5,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వారికి అంతా అయిపోయిన తర్వాత ఫండ్స్తోని రైతు భరోసాని అమలు చేయనున్నారు. కాగా దసరాలోపు ఎవరికి పైసలు పడవు. Thank you friends. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. నేను మీ అన్నిటికీ సమాధానం చెప్తాను.